రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ గురువారం గోదావరిఖనిలోని 10వ తరగతి పరీక్షా కేంద్రాలను పరిశీలించారు. స్థానిక అశోక్ నగర్లోని ప్రభుత్వ బాలికల పాఠశాల సేక్రెడ్ హార్ట్ హై స్కూల్లోని పరీక్షా కేంద్రాలను సందర్శించి పోలీస్ బందోబస్తుతో పాటు పరీక్షలు సజావుగా జరిగేందుకు అధికారులు చేపట్టిన చర్యలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ, 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న కేంద్రాల పరిసరాలపై పోలీసులతో పాటు ఇన్విజిలేటర్లు దృష్టి పెట్టాలని, పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ వ్యాప్తంగా పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమల్లో ఉన్నందున పరీక్షా కేంద్రాల పరిసర ప్రాంతాల్లో ఎక్కువ మంది గుమిగూడవద్దని చెప్పారు. పరీక్షలు జరిగే సమయంలో పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా విధులు నిర్వర్తించాలని సూచించారు. అధికారులు ఎవరైనా సరే పూర్తిగా తనిఖీ చేశాకే కేంద్రం లోపలికి అనుమతించాలని సిబ్బందికి సూచించారు. పరీక్ష సమయం కన్నా గంట ముందు పరీక్ష కేంద్రాల చుట్టూ పోలీసులు తనిఖీ చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రశ్న పత్రాలు తీసుకువెళ్లడం మొదలగు ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత జవాబు పత్రాలను తిరిగి పోలీస్ స్టేషన్ తీసుకువచ్చే వరకు పటిష్టమైన పోలీసు భద్రతను ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్షా కేంద్రాల వద్ద కూడా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని చెప్పారు. విద్యార్థులు మాల్ ప్రాక్టీస్ కు పాల్పడకుండా సహజంగా పరీక్షలకు హాజరై రాయాలన్నారు. అలాగే పరీక్షా కేంద్రాల్లోకి ఎలాంటి సెల్ ఫోన్, ఇతరత్ర ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం లేదని చెప్పారు.
ఈరోజు ఆల్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ సెంటర్స్ని విజిట్ చేయడం జరుగుతుంది. And all my officers are on the అలర్ట్లో ఉన్నారు. దాని తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఇది సేక్రెడ్ హార్ట్ స్కూల్లో చాలా బాగా జరుగుతుంది. చాలా pin drop silence and no movement of any other. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎలాంటి చిన్న మాల్ ప్రాక్టీస్ కూడా మీరు ఆలోచన కూడా చేయొద్దు. ఎందుకంటే ఈజీగా పట్టుబడతారు. దాని తర్వాత దానికి చాలా భయంకరమైన మీకు దాని తర్వాత కేసులు అవన్నీ ఉంటాయి. సో దీని గురించి ఆలోచన కూడా చేయొద్దు. చిట్టీలు కొట్టడం కానీ, తీసుకోవడం కానీ, తర్వాత ఏదో ఫోటోకాపీ చేయించము, లేకపోతే ఈవెన్ రైటింగ్లో కానీ రాసుకొని బయటికి పోతామని చెప్పేసి ఇట్లా ఇవి ఏ ఆలోచన చేయొద్దు. చాలా పగడ్బందీగా, చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది. అలాంటిది జరగకుండా ఎన్ని మార్కులు వచ్చినా పర్వాలేదు, ఈవెన్ ఫెయిల్ అయినా పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలా బాగుపడ్డారు. ఏదో మాల్ ప్రాక్టీస్ చేసి పాస్ కావాలని మాత్రం ఆలోచించకండి. So in life everything is possible if you feel. So only SSC pass కావడమో, ఏదో మార్క్స్ రావడమో దాని మీద క్రైటీరియా కాదు. ఎంత సాధించామనేది ఇంపార్టెంట్. లైఫ్లో చాలా సాధించడానికి టైం ఉంటుంది. సో మాల్ ప్రాక్టీస్ అనే ఆలోచన కూడా చేయకుండా పెద్దవాళ్ళు కానీ, ఈవెన్ ఇన్విజిలేటర్స్ కానీ, బయట వాళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, ఎవరైనా కానీ, ఎందుకంటే మా యొక్క మొత్తం టీమ్స్ అని బయట ఉన్నాయి. తర్వాత సీసీ కెమెరా సర్వైలెన్స్ ఉంది. తర్వాత ప్రతి సెంటర్ కూడా ఆఫీసర్తో, తర్వాత సీనియర్ ఆఫీసర్తో సూపర్వైజ్ చేస్తారు. So thank you very much and
ఈ కార్యక్రమంలో Godavarikhani ACP M Ramesh, one town CI Indrasena Reddy తదితరులు ఉన్నారు.